దశావతారం కమల్ హాసన్. వీడు ఒక్కసారి గెటప్ వేస్తే వీడి భార్య కూడా వీడిని గుర్తుపట్టలేదు. మనోడి పేరు Austrospirachata Carrijoi. వీడు రోబ్ బ్యాటిల్ జాతికి చెందిన పురుగు. మనోడు ఉత్తర ఆస్ట్రేలియాలో తిరుగుతాడు. ఈ గెటప్ కమల్ హాసన్ వాడి అబ్డామిన్ని ఒక బోర్లాగా షేప్ చేసి చెదపురుగుల్లాగా వాడి శరీరాన్ని మార్చుకుంటాడు. చెదపురుగుల దగ్గరుండే తిండిని కూడా నొక్కేస్తాడు. ఒక్కసారి గెటప్ సీన్ గాడు ఎవరికీ దొరకకుండా మన చెదపురుగు కాంజార్ కాలనీలోకి ఈజీగా ఎంటర్ అయిపోతాడు. వీడు ఫేక్ చెదపురుగు బాడీ కింద ఒరిజినల్ కమల్ హాసన్ దాక్కుని ఏ యాంగిల్లో చూసినా సేమ్ టు సేమ్ చెదపురుగులా కనిపిస్తూ ఉంటాడు. ఇక సరిపోదు అన్నట్టు చెదపురుగులు రిలీజ్ చేసే సిహెచ్సి అనే కెమికల్ని వీడు కూడా రిలీజ్ చేస్తాడు. దీంతో వీడి దగ్గర కూడా సేమ్ టు సేమ్ చెదపురుగుల కంపే వస్తుంది. ఇంకా ఈ కమల్ హాసన్ గాడు ఒక్కసారి ఎంటర్ అయిన తర్వాత వాడిని కొత్త సినిమా క్లాప్ కొట్టిన హీరోలాగా ట్రీట్ చేస్తారు. వాడికి వద్దన్నా సరే వాడికి 3 పూట్ల భోజనం పెట్టి ఫుల్లుగా మేపుతారు. చెదపురుగులు సాధారణంగా ఒకరికొకరు మిగిలిపోయిన ఆహారాన్ని తినిపించుకుంటూ ప్రేమగా ఉంటాయి. ఈ ప్రక్రియనే టార్ఫోలెక్సెన్స్ అంటారు. వాళ్ళలో ఉండే ఈ వీక్నెస్ని క్యాష్ చేసుకుని సింపుల్గా గెటప్ మార్చుకుని ఈ వీడు ఫుడ్ మొత్తాన్ని తింటూ రాజభోగాల్ని అనుభవిస్తాడు.